రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాలో మిర్యాల వెంకటరమణయ్యను కల్చరల్ కమిటీలో రాష్ట్ర చైర్మన్ గా ఆర్బీఐ జాతీయ కార్యదర్శి పేరం నాగేశ్వర్ గౌడ్ నియమించారని, దానిని ఓర్చుకోలేని ఆర్బీఐ పార్టీ అని పేరు చెప్పుకునే మాబు అనే వ్యక్తి తనపై అసత్య ప్రచారం చేస్తూ ఇబ్బందులు పెడుతున్నారని ఆర్బీఐ పార్టీ కల్చరల్ విభాగం రాష్ట్ర చైర్మన్ మిర్యాల వెంకటరమణయ్య తెలిపారు. నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ తాను దళిత కులానికి చెందినవాడిని అయినందున నాపై అసత్య దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. మాబు అనే అతనిని ఆర్బీఐ పార్టీలో ఎవరు నియమించారో తెలియదని అన్నారు. తనను ఆర్పీఐ పార్టీ జాతీయ కార్యదర్శి పెరం నాగేశ్వర్ గౌడ్ నియామకం పత్రంతో తనను నియమించాడని అన్నారు. తనపై అసత్య ప్రచారం మానుకోవాలని, లేకుంటే తగిన బుద్ధి చెబుతానని హెచ్చరించారు. తాను అవినీతికి పాల్పడినట్లు నిరూపించారని సవాల్ విసిరారు.
కారణాల వల్ల 5 సంవత్సరాల నుంచి పార్టీకి కనుమరుగైనాడు. అతని స్థానంలో వేరే వ్యక్తిని పెట్టాలని, పార్టీ యొక్క బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మా భాష అనేటువంటి వ్యక్తి నాకు స్టేట్ కల్చరల్ విభాగానికి చైర్మన్ ఇచ్చారనే అసూయతో, వీర్షతో నా మీద కొన్ని పత్రికా ప్రకటనలు చేసినాడు. నన్ను తొలగించినట్లుగా 5 సంవత్సరాల క్రితమే పార్టీని తొలగించినట్లుగా నాకు ప్రెస్ మీట్ ఇచ్చినాడు. ప్రెస్ మీట్లో వచ్చింది. ఇంకొక విధంగా జనాలను మోసం చేస్తున్నాడు పార్టీ పేరు చెప్పుకొని, మంత్రి పేరు చెప్పుకొని అని చెప్పి కూడా ప్రకటనలో ఇచ్చాడు. నాకు నా యొక్క దళిత బిడ్డలు అయినటువంటి మా దళిత నాయకులకి హక్కు ఉంది. నేను ఏదైనా తప్పు చేసినా వాళ్ళు ఖండించే హక్కు వాళ్ళకు ఉంది. నువ్వెవరు? ఒక బీసీ వర్గానికి చెందినటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు పార్టీలో కేవలం సంపాదన కోసం నువ్వు వచ్చావు. బోరుగడ్డ అనిల్ యొక్క శిష్యుడవు నువ్వు. ఈరోజు బోరుగడ్డ అనిల్ నోటు దురుసు మాటలతో ఎంతో మందిని ఇచ్చరిడిగా నీచాతి నీచంగా సంబోధించిన పదంగా ఈరోజు అనుభవిస్తున్నాడు. నువ్వు అదే గతి పెద్ద పాలవుతావు. నువ్వు చిన్న పెద్ద నీకు గుర్తించు. నీ స్థాయి ఏంది, నువ్వేంది? ఒక బీసీ వర్గానికి చెందినటువంటి వాడివి. నేను ఎస్సీని సులకనగా చూస్తావా, చిన్నచూపు చూస్తావా? తెలుసుకుందాం. అంబేద్కర్ భవనం రేపు ఆదివారం ఏర్పాటు చేస్తున్నాం. మా దళిత బిడ్డలు, మా దళిత నాయకులు, సీనియర్స్ వాళ్ళ సమక్షంలో రేపు అంబేద్కర్ భవనంలో సమావేశమయ్యి వాళ్ళ సమక్షంలో నిజ నిర్ధారణ కమిటీ ద్వారా నేను తప్పైతే నేను మా వాళ్ళు ఏ శిక్ష విధించినా నేను సిద్ధంగా ఉండా. నీకు అనవసరం, నీకు చెప్పాను కాదు. నువ్వు మర్యాదగా నీవు ఇచ్చినట్టు తప్పును ఒప్పుకో. నువ్వు కోటి రూపాయల దాకా తీసుకున్నాను జనాల కాడ అన్నావు, అది నిరూపించాలా? అది నిరూపించుకుంటే వాడికి మాత్రం లీగల్గా నేను పోయేది సిద్ధమే. ఇంకొక విధంగా నన్ను తొలగించాడని చెప్పావు. ఆయన సీనియర్ నాయకుడు, రాష్ట్రానికే కాకుండా దేశానికి సంబంధించిన జాతీయ కార్యదర్శి పేరమ శివనాగేశ్వర గౌడ గారిని కూడా తొలగించామని చెప్పావు. మేము ఎన్డీఏ కూటమిలో ఉన్నాం. రిపబ్లికన్ పార్టీ అయినటువంటి అధినేత, జాతీయ అధినేత ఆయన నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి రామ్దాస్ అత్వాలే, ఆయన ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్గా ఉన్న న్యాయశాఖ, ఆయన 3 సంవత్సరాలు 3 తడవలు మంత్రి అయ్యాడు. బీజేపీకి అనుబంధంగా, ఎన్డీఏ కూటానికి అనుబంధంగా మేము పనిచేస్తున్నాం. కాబట్టి నీకు దమ్ముంటే రేపు అంబేద్కర్ భవన్లో రండి, మా పెద్దల సమక్షంలో తేల్చుకుందాం. కాబట్టి నా మీద వచ్చినట్టు ఆరోపణలను ఖచ్చితంగా నిరూపించినట్లయితే నేను ఏ దానికైనా సిద్ధమే. అట్లా కాకుండా నువ్వు కానీ తిక్కల చేష్టాలు, బోరుగడ్డ అనిల్ యొక్క చేష్టాలు కానీ చేసావంటే ఆ దేవుడు ఉన్నాడు పైన, క్షమించడు. నీవు తప్పకుండా నువ్వు శిక్ష అనుభవించాల్సిందే. దళితులతో పెట్టుకోబాకు, మర్యాదగా దళితులతో పెట్టుకోకు. క్షమించమని కోరుకో, నీకు నేను క్షమిస్తా. అన్నయ్య.